కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కంది ధరలు ఒక్కసారిగా పడిపోవడంతో రైతన్నలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్కు ప్రతిరోజు నాలుగు వేల క్వింటాలకు పైగా దిగుబడులు వస్తున్నాయి. నెల రోజుల క్రితం క్వింటా ధర పన్నెండు వేల రూపాయల వరకు పలకగా ప్రస్తుతం గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు పలుకుతోంది. కనిష్టంగా రెండు వేల రూపాయలు, సరాసరిన ఐదు వేల రూపాయలకు కొనుగోలు చేస్తుండటంతో గిట్టుబాటు కావడం లేదని రైతులు చెబుతున్నారు. వాతావరణ మార్పుల కారణంగా దిగుబడులు గణనీయంగా తగ్గిపోయాయని, క్వింటా కనీసం పదివేల రూపాయలతో కొనుగోలు చేయాలని కర్షకులు కోరుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు.
కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కంది ధరలు భారీగా పతనమవుతున్నాయి. నెల రోజుల క్రితం కింటా కంది ధర దాదాపు పదివేల రూపాయలు పలికితే ప్రస్తుతం ఐదారు వేలు కూడా పలకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈసారి పంట కూడా బాగా తగ్గింది. పంట తగ్గినా కూడా రేట్లు పెరగడం లేదు, రేట్లు మరింత పతనమవుతున్నాయని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు కంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
అందు రేటు పూరా సరి సగం తేడా ఉంది పోయిన సంవత్సరానికి ఇప్పటికి. పన్నెండు వేలు పన్నెండు వేలు చిల్లర అమ్మింది పోయినసారి. ఇప్పుడు ఆరు వేలు ఏడు వేలు. ఒక బోటుకేమో ఎనిమిది వేలు పడుతుంది. ఏదో యాభై కేజీలు అటు రాస్తారంట. ఎప్పటికి నష్టమే, కాకపోతే తప్పదు, చేయాల్సిందే. నేను చేయకుండా ఊరుకుండలేడు కదా రైతు, ప్రతిదీ ప్రాబ్లమే. ఇంకా గవర్నమెంట్ ఎరువులు ఇంతకుముందు ఐదు నాలుగు వందలు ఐదు వందలు ఉన్న సంచి పద్దెనిమిది వందల యాభై రెండు వేలకు వచ్చింది. కష్టంగా ఉంది ఇంకా.
పదివేలు మద్దతు ధర ఉంటేనే రైతు గిట్టుబాటు అయ్యేది. ఏం లేదు సార్, ఇప్పుడు మామూలుగా బాడీలు చూస్తే ఇప్పుడు కొనే ఎరువులు కానీ పై స్పేర్లు కానీ అన్నీ ప్రేమ అయిపోయినాయి. ఏ దాంట్లో రైతుకు ఉపయోగమే లేదు బొత్తిగా. రెండు ఎకరాలు కందేస్తే కనీసం రెండు మూడు క్వింటాలు అవుతున్నాయి నీకు. రెండు మూడు క్వింటాల కాదు కనీసం పెట్టుబడి ధర వస్తుంది అనుకో, పెట్టుబడి ధర కూడా రావడం లేదు బొత్తిగా. ఏ దాంట్లో ఇప్పుడు బాడీ పిలుచుకున్నామంటే ఒక కాడికి వచ్చేసి రెండు వేలు ఉంది. ఓ ట్రాక్టర్ తీసుకుపోయినా వెయ్యి రూపాయలు బాడీగా ఉంది. ఓ మందు సంచి కొనాలంటే పదిహేను వందలు పద్దెనిమిది వందలు ఉంది. ఓ స్పేర్ మందు కొనాలంటే నీకు రెండు రెండు వందలు మూడు వందలు, ఒక ట్యాంక్ వచ్చేసి రెండు మూడు వందలు పడుతుంది. అయితే ఏది ఏమైనా మేము వాళ్ళు పెట్టిన ధరకు కొనాలి కానీ మేము పండించిన రైతులకు మేము చెప్పిన ధర కొనడానికి లేనే లేదు. మా ముఖం వాళ్ళకు తెలియదు, మా వాళ్ళ ముఖం మాకు తెలియదు. ఇంకా మేము ఎవరిని అడగాల ఎవరిని అడగాల ఏం కథ ఏం లేదు. ఓ నెల కిందట నీకు పదివేలు పదకొండు వేలు దాకా ఉండే, ఇప్పుడు ఆరు వేలు ఐదు వేల ఐదు వందలకు వచ్చింది. ఇవాళ కూడా ఏం రేటు పోతుందో కూడా తెలియదు పోతే. ఇంకా అయితే మేము ఏంది పండించినా కూడా మాకు అసలు పలానా ఇంత కొంటున్నాం, పలానా ఇంత రేటు పోతుంది, మళ్ళీ నువ్వు ఇస్తావా ఏమైనా పొజిషన్ కూడా అడగకుండా చేస్తున్నారు మాకు రైతులకి. మద్దతు ధర మాకు కల్పించాలని చెప్పి మేము కోరుకున్నాం. మా రైతుల వల్ల మేము కోరుకున్నాం అయితే అదొకటే మేము ఇంకా.
కంది రేటు ఎట్లా ఆరు వేలు ఆరు వేల చిల్లర. మేము మాకు రైతు కూలికి ఏడు వందలు అడుగుతారు కూలి. ఇప్పుడు ఏడు వందల కూలి ఇచ్చి మాకు ఆరు వేలు ఐదు వేలు నడుతుంటే మాకు ఏం గిట్టుబాటు ధర అయితే లేదు. చాలా అన్యాయం చేస్తున్నారు రైతులకు. బయట కంది బ్యాళ్ళు పోతున్నాయి, వాళ్ళు మేము ఆడ ఎంత పెట్టినా కొనుక్కునాల్సిందే. ఈడ మాత్రం మేము అమ్మనిక వచ్చి చాలా అగ్గువ పోతున్నాయి. మరి ఎట్లా మాకు రైతులకు గిట్టుబాటు ధర అయితే లేదు. మీ ప్రభుత్వం దాన్ని కనిపెట్టి ధర పెంచాలని మేము అడుగుతున్నాం.
కంది పంట వచ్చేసి ఏది ఏది గిట్టుబాటు కావడం లేదు.
దయచేసి కూటమి ప్రభుత్వం వచ్చేసి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఒక మంది మూట కొనాలంటే పదిహేడు వందల రూపాయలు పడుతుంది. ఎకరాకు వచ్చేసి మూడు నాలుగు ప్యాకెట్లు వేస్తా కానీ కంది చెట్టు రాదు.
ఈ సంవత్సరం ఏడు వేలు అంటే మీరే చెప్పండి దానికి. సరే, ఏదన్నా మందుల రేట్లు తగ్గించినారా, ఏదన్నా వేరే రేట్లు ఏమన్నా తగ్గించినారా? కిలో బ్యాళ్ళు రెండు వందలు అమ్ముతున్నారు, కిలో మంచి నూనె నూట నలభై నూట డెబ్బై అమ్ముతున్నారు. ఏడ గిట్టుబాటు అవుతుంది సార్? రైతుకి ఏది లేదు, మిగలడం లేదు సార్. పంటన్నా మాకు ఏదో వాతావరణం కొంచెం పరిస్థితులు బాలేక మాకు పంట తగ్గిపోయింది. పంట తగ్గిపోయినప్పుడు కూడా రేట్ లేదు. ఏం చేయాలో అర్థం కాదు రైతుది, అర్థం కాని పరిస్థితి సార్. ఒక స్పేర్ మందు కొనాలంటే పిరమే, ఒక భూముల మందు వేయాలంటే పిరమే. అది ఏది వాళ్ళు ఎక్కించినారా లేదా రేట్లు? మళ్ళీ ఈ రైతుకి ఎందుకు ఎక్కారు సార్? అది పద్దెనిమిది పద్నాలుగు వందలు ఉన్న మూట మందు మూట పద్దెనిమిది వందలు చేసినారు. వాళ్ళకి ఎవరు చెప్పినారు ఎక్కేమని? సరే, మాకెందుకు ఎక్కారు?
ప్రస్తుతం కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కందులు క్వింటా ధర రెండు వేల రూపాయలు కనిష్ట ధర పలుకుతుంటే గరిష్టంగా దాదాపు ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు పలుకుతుంది. సరాసరిన నాలుగైదు వేల రూపాయల కంటే ఎక్కువ పలకడం లేదని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాస్తవంగా ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా నాఫెడ్ వాళ్ళు కొనుగోలు చేయాల్సి ఉంది. ఇంతవరకు ఒక్క క్వింటా కూడా కొనుగోలు చేయలేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కందులను కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, కర్నూలు.